హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, Treasure ఎన్ఎఫ్టీకి సంబంధించి నిన్న నేను అందులో జరిగిన అప్డేట్స్ గురించి ఒక వీడియో చేశాను. అందులో నేను Treasure NFT వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ని చేంజ్ చేయబోతున్నారు, పాత వెబ్సైట్ నుంచి కొత్త వెబ్సైట్కి చేంజ్ చేస్తున్నారు. ఇందులో ఉన్న సభ్యుల తాలూకు ఇన్ఫర్మేషను కొత్త వెబ్సైట్లోకి రాబోతుంది అని చెప్పి నేను చెప్పడం జరిగింది. నిన్న నైట్ నుంచి ఆ కొత్త వెబ్సైట్ అనేది అందుబాటులోకి వచ్చిందనమాట. సో ఇక్కడ చూడండి, ఈ Treasure NFT dot X Y Z ఇది పాతది, Treasure NFT dot X Y Z ఇది పాతది. ఇప్పుడు కొత్తగా వచ్చింది వచ్చేసి ఇక్కడ చూడండి, Treasure FUN, ఓకేనా, Treasure fun dot X Y Z ఇది కొత్త వెబ్సైట్ అనమాట, ఓకేనా. సో ఇప్పుడు ఈ పాత వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ పాతది, ఇందులో మనం రెగ్యులర్గా చేసే టాస్క్ ఉంది కదా, ప్రతి ఒక్క Treasure NFT సభ్యుడు రెగ్యులర్గా మార్నింగ్ టైం అంటే ఏదో ఒక టైంలో వాళ్ళు చేసే టాస్క్ ఉంది కదా, ఆ టాస్క్ అనేది ఇప్పుడు వర్క్ అవ్వట్లేదు. ఒక two to through three days ఆ టాస్క్ అనేది పనిచేయదు. ఎందుకంటే ఈ ఈ మార్పులు చేర్పులు అనేవి ఒక టూ టు త్రీ డేస్ పడతాయి అనమాట. ఈ కంప్లీట్గా ఈ పాత వెబ్సైట్ నుంచి కొత్త వెబ్సైట్కి ఆ సభ్యుల మొత్తాన్ని మార్చడానికి, ఓకేనా. సో ఇందులో మెయిన్గా రెండు అంశాలు. ఒకటి, మనము as a old as a సభ్యుడిగా, యాజ్ ఏ మెంబర్గా మనం ఏం చేయాలి. మనము ఇప్పుడు ఈ పాత వెబ్సైట్ నుంచి కొత్త వెబ్సైట్కి వాళ్ళైతే మారిపోతున్నారు, ఓకే, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు మారిపోతున్నారు, ఓకేనా. ఇప్పుడు మనము అంటే ఆ పాత పాత దాంట్లో ఉన్న మన మనకి సంబంధించిన ఆ సమాచారాన్ని మనము కొంత కలెక్ట్ చేసి పెట్టుకోవాలి, ఓకేనా. సో ఏమేమి కలెక్ట్ చేసుకోవాలి ఏంటనేది నేను చెప్తాను, ఓకేనా. అండ్ అలాగే కొత్త వెబ్సైట్లో మనం ఏం చేయాలి, కొత్త వెబ్సైట్లో మనం ఏమేమి కార్యక్రమాలు పూర్తి చేయాలి అనే అంశాన్ని ఈ వీడియోలో చెప్తాను. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, ఈ కొత్త దాంట్లో ఇంకో ఈ కొత్త దాంట్లో ఈ Treasure fun dot X Y Z అనే అనే ఈ కొత్త దాంట్లో వాళ్ళు ఒక five thousand five thousand coins మనకి ఫ్రీగా ఇస్తున్నారు ఫ్రీగా ఇస్తున్నారు ఓకేనా. TUFT TOKEN, ఓకేనా, ఫ్రీగా ఇస్తున్నారు. సో ఆ ఫ్రీగా మనం వాటిని మనం తీసుకోవడానికి ఒక వ్యాలెట్ కనెక్ట్ చేయాలి, ఒక వ్యాలెట్ని కనెక్ట్ చేయాలి. అది నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ఇది మొత్తం ఒకటే అంటే క్లమ్జీ అయిపోతుంది. సో కాబట్టి అది నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి ఈ ఈ ఈ వీడియోలో మనము పాత వెబ్సైట్లో మన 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 లాగిన్లో లోపలికి వెళ్ళిన తర్వాత ఏ ఏ విషయాలు మనము ఫోటో తీసి పెట్టుకోవాలి, అండ్ కొత్త దాంట్లో మనం ఏ ఏ వాటిని అప్డేట్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే ఆ పాత దాంట్లో లోపలికి వెళ్ళండి. పాత దాని లోపలికి అంటే మీ మీ వివరాలు ఉపయోగించి పాత దాని లోపలికి వెళ్ళండి. ఇక్కడ చూడండి, మీరు మీ Treasure NFT లోపలికి వచ్చిన తర్వాత జనరల్గా మనము డైలీ చేసే ఈ రిజర్వ్ అని ఉంది కదా, ఈ రిజర్వ్ ఈ టాస్క్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి పనిచేయట్లా, ఒక టూ టు త్రీ డేస్ పనిచేయదు అనుకుంటా. ఇంకోండి, టాస్క్ అనేది రిజర్వేషన్ ఫెయిల్ వస్తుంది. ఓకేనా? టాస్క్ అనేది పనిచేయట్లేదు. ఓకేనా? సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ లాస్ట్లో మై అని ఉంది కదా, మై దగ్గరికి వెళ్ళండి. మై దగ్గరికి వెళ్తే ఇక్కడ పైన ఇక్కడ చూడండి, పైన ఈ కన్ను సింబల్ ఉంది కదా, ఈ కన్ను సింబల్ దగ్గరికి కనుక మీరు వెళ్తే అక్కడ మీ యూజర్ నేము అండ్ మీ యూఐడి మీ యూఐడి ఇవి రెండు కనిపిస్తాయి. ఓకేనా? వీటిని ఒక ఫోటో తీసి పెట్టుకోండి. ఓకేనా? అండ్ అలాగే ఎవరైతే Treasure NFTలో టీమ్ చేశారో, అంటే కొంతమంది బాగా కష్టపడి టీం చేశారు, వాళ్ళ డైరెక్ట్ లెవెల్, వాళ్ళ ఫస్ట్ లెవెల్, వాళ్ళ second level, A level, B plus C levels, ఓకేనా, వ్యాలిడ్ మెంబర్స్, ఈ డేటా ఉంది కదా, దీన్ని మీరు ఫోటో తీసి పెట్టుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు, దీన్ని మీరు ఫోటో తీసి పెట్టుకోండి. ఫస్ట్ మీ యూజర్ నేము, మీ యూఐడి అండ్ అలాగే మీ టీం తాలూకు టోటల్ కౌంటు, ఏ లెవెల్ కానీ బి లెవెల్ కానీ సి లెవెల్ కానీ వాటికి సంబంధించిన కౌంటు, ఇవన్నీ మీరు ఫోటో తీసి పెట్టుకోండి. అండ్ అలాగే మీరు పేజీని కనుక కొంచెం కిందకి జరిపితే సెట్టింగ్స్ అని ఉంటుంది. ఈ సెట్టింగ్స్ దగ్గరికి వెళ్తే ఇక్కడ మీకు యూజర్ సెట్టింగ్స్ అని ఉంటుంది. దీని దగ్గరికి వెళ్ళాను అనుకోండి, దీని దగ్గర దీని లోపల మీకు ఇది ఉంటుంది. మీరు Treasure NFTలో జాయిన్ అయ్యేటప్పుడు మీరు మీరు ఇచ్చిన ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబరు, ఆ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాన్ని ఒక ఫోటో తీసి పెట్టుకోండి. ఇవి మూడు మస్ట్ అండ్ షుడ్గా ఫోటో తీసి పెట్టుకోవాలి మీరు. ఓకేనా? ఖచ్చితంగా. ఎందుకంటే కొత్త వెబ్సైట్లోకి మీరు లోపలికి వెళ్ళేటప్పుడు ఏదన్నా ఒక ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది అనుకోండి, అప్పుడు మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ప్రతి ఒక్క Treasure NFT సభ్యుడు ఈ పని అయితే ఖచ్చితంగా చేయండి. ఓకేనా? అండ్ తర్వాత ఇప్పుడు మనము కొత్తగా వచ్చిన వెబ్సైట్లో మనం ఏం చేయాలి? ఓకేనా? కొత్తగా వచ్చిన వెబ్సైట్లో ఇప్పుడు మనం ఏం చేయాలి? ఓకేనా? కొత్తగా వచ్చిన దాంట్లో సేమ్ మైలోకి వెళ్ళండి. మైలోకి వెళ్తే మీ పాత Treasure NFTకి సంబంధించిన వివరాలు ఉన్నాయి కదా, లాగిన్ వివరాలు, సేమ్ అదే లాగిన్ వివరాలతో ఇక్కడ కూడా మీరు లాగిన్ అయిపోవచ్చు. ఓకేనా? ఇంకోండి, ఇట్లా లోపలికి వెళ్ళిన తర్వాత మీకు your eligible receive tokens, claim your tokens ఉంది కదా, ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత connect to wallet to get address ఇలా వస్తుంది. సో దీన్ని ఎలా కనెక్ట్ చేసుకోవాలి ఏంటనేది నేను సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను, ఇప్పుడు చెప్పటం లేదు. ఓకేనా? దానికన్నా ముందు మనం చేయాల్సింది ఏంటంటే, మన పాత Treasure NFTలో మనకి మన వ్యాలెట్ బ్యాలెన్స్ ఉంది, మనకి విత్డ్రాల్ రూపంలో రావాల్సిన వ్యాలెట్ బ్యాలెన్స్ ఉంది. ఓకేనా? ఆ వ్యాలెట్ బ్యాలెన్సు తిరిగి మనకి ఈ కొత్త దాంట్లోకి రావాలి అంటే ఫస్ట్ మనము Google Verification అండ్ అలాగే విత్డ్రాల్కి సంబంధించిన అడ్రస్లు మనం అప్పట్లో T R C twenty, B E P twenty and Solana ఇవి మూడు యాడ్ చేసాం కదా యాడ్ చేసాం కదా అవి ఇప్పుడు మళ్ళీ కూడా మనం కంప్లీట్ చేయాలి. అవి ఇప్పుడు మళ్ళీ కూడా మనం కంప్లీట్ చేయాలి. ఓకేనా? మీరు సెట్టింగ్స్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, కొత్త దాంట్లో Google Verification not bound అని ఉంది. కానీ మన పాత దాంట్లో ఆల్రెడీ మనం బౌండ్ చేసేసాము, కానీ కొత్త దాంట్లో not bound అని ఉంది. ఓకేనా? ఈ Google Verification బౌండ్ కంప్లీట్ చేయాలి. అండ్ అలాగే మీరు అసెట్స్లోకి వెళ్తే, సెట్టింగ్స్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, TRC twenty అడ్రస్ ఎంటీగా ఉంది, BEP twenty అడ్రస్ ఎంటీగా ఉంది, Solana అడ్రస్ ఎంటీగా ఉంది. కానీ నిజానికి ఏంటి, మనము మన పాత Treasure NFT దాంట్లో ఈ మూడు అడ్రస్లు మనం అప్డేట్ చేసాము. ఓకేనా? ఫస్ట్ ఇవి రెండు ఉండేవి, తర్వాత Solana ఒకటి యాడ్ అయింది, దాన్ని కూడా మనం అప్డేట్ చేసాము. సో ఇప్పుడు ఈ కొత్త దాంట్లో అవి ఉండవు అనమాట. మళ్ళీ మనము ఈ ప్రాసెస్ మొత్తాన్ని కంప్లీట్ చేయాలి. ఓకేనా? సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ఫోటోలు తీసుకోవటం ఒక ఇంపార్టెంట్ పని. అండ్ అలాగే కొత్త దాంట్లో Google Verification అండ్ అలాగే ఈ విత్డ్రా అడ్రస్కి సంబంధించిన అడ్రస్లు అప్డేట్ చేయటము, ఇవి రెండు టాస్కులు మస్ట్ అండ్ షుడ్గా కంప్లీట్ చేయాలి. అండ్ దీంతో పాటు వ్యాలెట్ క్రియేట్ చేసుకోవటం. అది నేను సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను, ఓకేనా? ఈ వీడియోలో చేయలేము, సపరేట్గా ఇంకొక వీడియోలో చేస్తాను, ఓకేనా? సో ప్రస్తుతానికైతే ఇవన్నీ మీరు ప్రతి ఒక్క సభ్యుడు మీరు కంప్లీట్ చేయండి. ఎలా అప్డేట్ చేయాలో మీకు తెలుసు కదా. ఆల్రెడీ మీ ట్రస్ట్ వ్యాలెట్లో ఇవన్నీ రెడీగా ఉన్నాయి. జస్ట్ ఒక్కొక్క దాని మీద క్లిక్ చేసి అక్కడ రిసీవ్ అడ్రస్ని కాపీ చేసుకోవటం, ఇక్కడ పేస్ట్ చేయటం, రిసీవ్ అడ్రస్ని కాపీ చేసుకోవటం, ఇక్కడ పేస్ట్ చేయటం, రిసీవ్ అడ్రస్ని కాపీ చేసుకోవడం, ఇక్కడ పేస్ట్ చేయటం. దాంతోపాటు ఈమెయిల్ వెరిఫికేషన్ వస్తుంది, గూగుల్ బాండ్ వస్తుంది. మీకు తెలుసు కదా ఆ ప్రాసెస్ అంతా, అదంతా నీట్గా కంప్లీట్ చేయండి, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.